Namaste everyone, welcome to RK Education. I'm your Kiran Dasari. ఈరోజు మనం గుంటూరులో ఉన్నటువంటి ఆంధ్ర క్రిస్టియన్ కాలేజ్ ఏదైతే ఉందో ఆ కాలేజీలో ఉన్నాం. సో 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడ సెలబ్రేషన్స్ అనేది జరుగుతున్నాయి. సో ఆ సెలబ్రేషన్స్ మొత్తం చూసే ప్రయత్నం చేద్దాం. So without doing any late, let's get into the video.
The pilots are Honey and Sukirti. The parade commander John Sukumar Final BSc. Under the guidance of Lieutenant K. Ravi, AMO 2 Andhra Battalion NCC. Our principal sir is going to flag hoisting.
వాళ్ళు లాగుతుంది జూమ్ చేసి.
Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Ganga Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा तव शुभ नामे जागे।
तव शुभ आशीष मागे गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
The parade commander, John Sukumar, has taken permission from the principal sir.
Bharat Bharat Bharat. Bharat आगे बढ़ेगा। भारत भारत ईश्वर।
Seat. I request Dr. K. Joseph Garu, Vice Principal, to come and occupy his dais on the dais. I request Dr. P. N. Vinod Teja, HOD,
మొట్టమొదటిగా అందరికీ 79th Independence Day celebration శుభాకాంక్షలు. బాబు గారు అనివార్య కారణాల వలన రాలేకపోతున్నారు. మరి ప్రోగ్రాము మనమే జరిపించుకుంటున్నాం. మరి ప్రోగ్రాంలో as a part of the program first I request Miss CH Florence, senior lecturer in English. అందరు నిలబడదాం. బాబు సన్నీ ఇక్కడికి రా.
Good morning. Good morning, all of you. Let us pray. మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, ఈ బంగారు పాదాలకు వందనాలు చెల్లించుకున్నాం దేవా. ఇంత ధనిక మమ్మల్ని దీవించి ఆశీర్వదించి తండ్రి ప్రభా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ యొక్క భారతదేశపు 79th Independence Day celebrate చేసుకోవడానికి ప్రభా ఏసీ కాలేజ్ స్టాఫ్, స్టూడెంట్స్ ప్రతి ఒక్కరిని బట్టి, చేరే ప్రతి ఒక్కరిని బట్టి మీకు వందనాలు చెల్లించుకున్నాం తండ్రి ప్రభా. మరి యొక్క భారతదేశాన్ని ప్రభా మీరు ఏర్పాటు చేసిన విధానాన్ని బట్టి, మీ యొక్క ఉద్దేశాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకున్నాం తండ్రి ప్రభా. ఎందరో త్యాగమూర్తుల త్యాగ ఫలితమే తండ్రి ప్రభా ఈ యొక్క భారతదేశానికి మీరు ఇచ్చినటువంటి స్వేచ్ఛ స్వాతంత్రాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకున్నాం తండ్రి ప్రభా. ఇది మీరు ఇచ్చినటువంటి ఉచితమైన కృప తండ్రి ప్రభా. మరి ఆ యొక్క స్ఫూర్తిని మేము ప్రతి ఒక్కరము నింపుకొని తండ్రి ప్రభా, మా భారతదేశ పౌరులుగా ప్రతి ఒక్కరికి ఆ యొక్క ఐక్యత, స్వేచ్ఛ, సమాన ప్రతి పౌరునికి దయచేసి తండ్రి ప్రభా మేము దానిని కొనసాగించి ఈ యొక్క దేశ అభ్యున్నతి కొరకు ప్రతి ఒక్కరూ పాటుపడలాగిన ఈ యొక్క 78 సంవత్సరాలు ఈ భారతదేశాన్ని ప్రభా మీరు స్వేచ్ఛగా స్వతంత్రంగా మేము మా యొక్క మనుగడని సాగించడానికి మీరు ఇచ్చినటువంటి ఉచితమైన కృపను బట్టి మీకు మరి ఒకసారి వందనాలు చెల్లించుకుంటూ తండ్రి ప్రభా, మీ ఈ యొక్క భారతదేశ పౌరులుగా ప్రభా మా యొక్క చిత్తాన్ని ఉద్దేశాన్ని మీరు మాకు బయలుపరిచి ప్రభా మరి ప్రతి దేశ నాయకుని బట్టి మీకు వందనాలు చెల్లించుకున్నాం తండ్రి. వారికి కావాల్సినటువంటి జ్ఞాన వివేచనను చక్కగా పరిపాలించడానికి మీరు వారికి జ్ఞానోపదేశం చేయమని చక్కగా పరిపాలించలాగిన దాని ద్వారా మరి ప్రతి ఒక్కరికి తండ్రి ప్రభా భారతదేశ పౌరునిగా మేము ఈ యొక్క భారతదేశ పౌరునిగా ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరంగా మీ మేలులో కృపలో మమ్మల్ని అందరినీ భద్రపరిచి ఈ యొక్క కార్యక్రమం ఆది నుంచి అంతవరకు మీకే అప్పచెప్పుకుంటూ మరి ఒకసారి మీ యొక్క దీవెనలు ఆశీర్వాదాలు మేము మాకు అనుగ్రహిస్తారని ఆశిస్తూ ఇది నిధివంతు మమ్మల్ని నింపమని మేము మనలో రక్షకుడైన యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
Scripture reading by Mrs. G.S. Priyaranjani, lecturer in mathematics.
ఈ 79th Independence Day కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దైవాసన గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనం నుండి 23వ వచనం వరకు చదువుకుందాం. దేశమా, భయపడక సంతోషించి గంతులు వేయుము. యెహోవా గొప్ప కార్యములు చేసెను. పశువులారా భయపడకుడి. గడ్డి బిళ్ళలో పచ్చిక మొలుచును, చెట్లు ఫలించును, అంజూరపు చెట్లును ద్రాక్ష చెట్లు సమృద్ధిగా ఫలించును. సీయోను జనులారా ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి. తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును. వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును.
అదేవిధంగా గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 1వ వచనం చదువు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఆమేన్.
Have a special song by intermediate students, Mr. K. Satish, Charan, boys, P. Kumar, Satish senior inter HEC, Charan senior inter MLT, P. Kumar. I mean, ఈ సాంగ్స్ కల్చరల్. కానీ ఈసారి స్టూడెంట్స్ వాలంటీర్గా వచ్చారు. ఒక 4-5 డేస్ నుండి ఈ పిల్లలు, సార్ మేము పాట పాడతామండి, మేము ఒక ఈవెంట్ పర్ఫామ్ చేస్తామని ఒక 1 వీక్ నుండి నా చుట్టూ పిల్లలు తిరుగుతూ ఉన్నారు. మరి it's a good beginning among students regarding the interest towards Independence Day celebrations.
భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం, నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల విల్లుల విలసిల్లిన నిలయం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం. తూర్పు దిశ పొంగి పొరలి గంగా సంద్రం, పశ్చిమాన అనంతమై సింధు సముద్రం. తూర్పు దిశ పొంగి పొరలి గంగా సంద్రం, పశ్చిమాన అనంతమై సింధు సముద్రం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం. ఒకే జాతి సంస్కృతి ఒకటున్న ప్రదేశం, రత్నగర్భ పేరుగొన్న భారతదేశం. ఒకే జాతి సంస్కృతి ఒకటున్న ప్రదేశం, రత్నగర్భ పేరుగొన్న భారతదేశం. ధీర పుణ్య చరితలున్న ఆలయ శిఖరం, ధీర పుణ్య చరితలున్న ఆలయ శిఖరం, సత్యధర్మ శాంతులున్న ప్రేమ కుటీరం, సత్యధర్మ శాంతులున్న ప్రేమ కుటీరం.
కలకలలాడుతూ గగనమున గగనమున భరత భూమి స్వేచ్ఛను తెలుపుతూ, స్వరాజ్య స్థాపన చాటుతూ, మూడు రంగులను ముచ్చటగా మదిలో నిలిపి ఎగిరింది. త్యాగము శాంతి సౌఖ్యములే తన మతమంటూ చాటింది. రంగులను ముచ్చటగా మదిలో నిలిపి ఎగిరింది. త్యాగము శాంతి సౌఖ్యములే తన మతమంటూ చాటింది. త్రివర్ణ పతాకమెగిరింది కలకలలాడుతూ గగనమున. భూమి స్వేచ్ఛను తెలుపుతూ, స్వరాజ్య స్థాపన చాటుతూ, త్రివర్ణ పతాకమెగిరింది, త్రివర్ణ పతాకమెగిరింది, త్రివర్ణ పతాకమెగిరింది. Thank you.
Principal's opening remarks తర్వాత మళ్ళా కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు. సాంగ్. మొట్టమొదటిగా అందరికీ 79th Independence Day శుభాకాంక్షలు. మరి ఈరోజు వాతావరణం అనుకూలించదేమో అని అనుకోని మనం ప్రోగ్రామ్ అంతా కూడా షార్ట్ కట్ చేసుకోవటం జరిగింది. లేకుంటే మీ అందరికీ తెలుసు, NCC parade, guard of honour ఇవన్నీ ఉంటాయి. మరి నిన్న మార్నింగ్ కూడా మేము ఫోర్కాస్ట్ చూసినప్పుడు మార్నింగ్ 5:30 వరకు రెయిన్, తర్వాత కూడా క్లౌడీగా ఉంటుంది అన్న ఉద్దేశంతో మనం ఈ ఎన్సిసికి సంబంధించినటువంటి ఈ యాక్టివిటీస్ అన్ని కూడా తగ్గించటం జరిగింది. ఏదైనా మొట్టమొదటిగా మంచి వాతావరణాన్ని ఇచ్చినటువంటి దేవునికి మనం అందరం ధన్యవాదాలు తెలియజేయాలి. అదేవిధంగా Most Reverend Doctor KF Pardesh Babu గారు, former moderator bishop, Andhra Evangelical Lutheran Church, మరి మన కరస్పాండెంట్ గారికి, వారికి కూడా మనందరి తరపున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి చక్కటి ఒక 10 డేస్ నుండి కూడా విగరస్గా ప్రాక్టీస్ చేసి చక్కటి ప్రోగ్రామ్ని అందించినటువంటి మన ఎన్సిసి క్యాడెట్స్కి, ఎన్సిసి ఆఫీసర్స్కి and the persons came from the head office also, I'm very thankful to you, sir. మరి అందరికి కూడా మరి ఒకసారి కళాశాల తరపున thanks తెలియజేస్తూ ఉన్నాను. స్వాతంత్ర దినోత్సవం గురించి ఒక్క 10 to 15 minutes నేను కొన్ని విషయాలు మీతోటి షేర్ చేసుకో. దేశభక్తి పెట్టి మరిచిపోతే ఏమి జరుగుతుంది?
మరి దాన్ని గుర్తుకు చేసుకోవటానికి, గుర్తుంచుకోవటానికి, ముందు తరాలకి అందించటానికి మనం ఏమి చేయాలి? ఏమి చేయాలి అని అంటే, భారతదేశ స్వాతంత్రం రావటానికి కారకులుగా మార్చటానికి మనమేమి చేయాలి అన్న విషయాలతోటి మనం ప్రతిసారి ఈ ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ కానివ్వండి, January 26th Republic Day celebrations కానీ జరుపుకుంటూ ఉంటాం. మార్గాన్ని చూపింది అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు నేషనల్ మూవ్మెంట్ ఒకటి ఒకే అంబ్రెల్లా కిందకి రావాలి అన్న ఉద్దేశంతో 1885లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ని స్థాపించడం జరిగింది. మన కళాశాల కూడా ఆయా పెద్దలు కానివ్వండి దానిలో జాయిన్ అవటం జరిగింది. మరి చిన్న చిన్న ఉద్యమాలు చేస్తూ పబ్లిక్లో, ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయటంలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సక్సెస్ అయింది అని చెప్పటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు కూడా ప్రజల్లో ప్రజలు మొదటి నుండి కూడా ఈస్ట్ ఇండియా కంపెనీ, అప్పుడు ఈస్ట్ ఇండియా కంపెనీ 1947లో ఇండియా పాకిస్తాన్గా విడిపోవడానికి ముందే 1905లో 1917 1918 దగ్గర నుండి.